శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్లు వారి ఆధ్వర్యంలో హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్లు వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ భగవంతుని శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ శీలానగర్లో ఈ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా కృష్ణాష్టమి జరుగుతుంది. అందరూ జరిపేటట్టు కాకుండా త్రైత సిద్ధాంతం వారు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే పల్లకి ఊరేగింపు, స్వామివారిని పల్లకీలో ఊరేగించడం జరుగుతుంది. అదే కోలాటము, తర్వాత డాన్స్ ప్రోగ్రామ్స్, అదే భగవద్గీత శ్లోకాలు, నృత్య ప్రదక్షిణ, భగవద్గీత శ్లోకాల పోటీలు జరుగుతాయి. రేపు సోమవారి పల్లకి ఊరేగింపు జరుగుతుంది శీలానగర్ పురవీధుల్లో. తర్వాత సోమవారి పల్లకి ఊరేగింపు జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా బిందెలతో నీళ్ళు తీసుకొని వచ్చి సోమవారి పల్లకి ముందు వేసుకొని పాల్గొంటారని కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సోమవారి దర్శనం చేసుకోవాలి శీలానగర్ ప్రజలందరూ కూడా అని.
ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర పాదపద్మములు నమస్కరిస్తూ శీలానగర్లో ప్రబోధ సేవా సమితి తరపున ఆశ్రమం తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ వచ్చి మా యొక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు సోమవారం పెళ్లికి ఊరేగింపు 2 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు ఊరేగింపు చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ వచ్చి అందరూ కూడా మా ఆహ్వానాన్ని పాల్గొంటారని విజ్ఞప్తి చేస్తున్నామండి. కంపల్సరీగా అందరూ మరీ మరీ రావాలని కోరుకుంటున్నాం.
యోగేశ్వరులు రచించిన త్రైత సిద్ధాంతం భగవద్గీత, దాంట్లో మూడు ఆత్మల గురిండే చెప్పారు. ఆ మూడు ఆత్మల నిరూపణ బయట హస్తములోన, తర్వాత కన్నులోన, చెట్టులోన, విత్తనములోన చూపించారు. అదేవిధంగా పురుషోత్ప్రాప్త యోగంలోన 16, 17 శ్లోకంలో అక్షర అక్షర పురుషోత్తమ అని మూడు ఆత్మల గురించి వివరము. అదే ఖురాన్లోని 50వ సూర 21వ ఆయతలో తోలేవాడు, తోలబడేవాడు, సాక్షిగా చూసేవాడని. అలాగే అందువల్ల భగవద్గీతలో క్షర అక్షర పురుషోత్తమ ప్రాప్త, క్షర అక్షర పురుషోత్తమ క్షరుడు అని చెప్పారు. మూడు ఆత్మల గురించి చెప్పారు. ఆ మూడు ఆత్మల గురించి బయట చెప్పింది హస్తం చూపించారు. శివలింగం మీద మూడు విభూతి రేఖల పైన మూడు ఆత్మలు ఉన్నాయని, మధ్య ఆత్మని అధ్యాత్మము అంటే ఆత్మను అధ్యయించడమే ఆధ్యాత్మికము అని నిరూపణకి మూడు నామాల్లో మధ్య నామంకే ఎర్రబొట్టు పెట్టి చూపించారు. ఆత్మనే అధ్యాయం చేయండి అని. నమస్కారం.